బచ్చలాకు బెండకాయ సల్లదప్పడం Vandudham Thindamలో ఈరోజు స్పెషల్ సల్లదప్పడం. మీలో ఎవరికైనా తెలుసా? ఇది మా అమ్మ రెసిపీ. ఫస్ట్ బచ్చలాకు తీసుకొని దొడ్డు కాడలు మాత్రమే కట్ చేసి తీసేయండి, మిగతా ఆకంతా వేసుకోవచ్చు. నెక్స్ట్ కొన్ని బెండకాయలు తీసుకొని మీడియం సైజులో పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కొన్ని చిల్లీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని కట్ చేసుకున్న ఆకుని మంచిగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిల్లీ, కళ్యామాకు, బెండకాయలు, పసుపు, ఉప్పు వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసి 2 మినిట్స్ సిమ్లో ఉడికించాలి. తర్వాత బచ్చలాకు, ఎల్లిపాయ ముద్ద వేసుకొని కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని 3 curry spoons curd, 3 tablespoons శనగపిండి తీసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ నేను చూపిస్తున్నట్టుగా బ్లెండ్ చేసుకోవాలి. ఈలోపు బచ్చలాకు, బెండకాయ వక్కలు 90% ఉడుకుతాయి. దాంట్లోకి బ్లెండ్ చేసి పెట్టుకున్న శనగపిండి పెరుగు మిక్చర్ వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసి 5 మినిట్స్, మూత తీసేసి 2 మినిట్స్ ఉడికించుకుంటే టేస్టీ బచ్చలాకు బెండకాయ సల్లదప్పడం రెడీ.